BJP Kishan Reddy ఎవరికి గులాము? తెలంగాణ ప్రజలకు గులామా, ఢిల్లీకి గులామా, గుజరాత్కి గులామా, మోడీకి గులామా అంటే ఏం చెప్తారు?
kishan reddy గారే మొన్న చెప్పినారు కదా, భారతీయులకు గులాం నేను, నేను భా నేను భారతదేశానికి గులాంను నేను అని.
ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తున్నారు kishan reddy నువ్వురా ఇద్దరము కూర్చుందాము, sonia gandhi కాళ్ళు కడుగుదాము, ఆ నీళ్ళని నెత్తి మీద చల్లుకుందామని చెప్పేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. నిజంగా sonia gandhi నీళ్లను నెత్తి మీద చల్లుకుంటారా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారంటే పాపాలు చేస్తున్నారు కాబట్టి, తెలంగాణ ప్రజల సొమ్ము దోపిడీ చేస్తున్నారు కాబట్టి, ఒక కోటరీ పెట్టుకొని కాంట్రాక్టర్ల కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకుండా, ఇవాళ రిటైర్ అయినటువంటి వాళ్ళకు వాళ్ళ పాపం వాళ్ళు కష్టపడి దా ఏమంటారు సంపాదించుకొని ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి రిటైర్మెంట్ సొమ్ము ఇవ్వకుండా, పెన్షన్ పైసలు ఇవ్వకుండా ఆయన ఆయన కుటుంబం మొత్తం దాచుకొని దోసుకుంటుంది కాబట్టి, ఆయన పాపాత్ముడు కాబట్టి sonia gandhi గారి దగ్గర పోయి కాలు మొక్కి ఏమంటారు నీళ్ళు చల్లుకుంటాడా, లేకపోతే గంగల పోయి నరేంద్ర మోడీ గారు బాగు చేసినటువంటి గంగా నదులకు పోయి ఆ గంగ నీళ్లు ప్ర గంగల మునిగి ప్రక్షాళన చేసుకుంటాడా? ఆయనకు అవసరం. kishan reddy గారికి ఏం అవసరం? భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పుడు కూడా ప్రజల సొమ్మును దోచుకొని ఎదిగినటువంటి వాళ్ళు కాదు కదా. మీలాగా మొత్తము ఏమంటారు ఆర్ఆర్ ట్యాక్స్ పెట్టి, లేకపోతే రియల్ ఎస్టేట్ దందా చేసి వాడిని వీడిని ఆర్టీఏ లేచి వాడిని వీడిని బెదిరించి పైసలు తిన్నా మీరు పాపాత్ములు కాబట్టి మీరు మీరు సోనియమ్మ కాళ్ళు కాళ్ళు మొక్కుతారా, లేకపోతే ఇంకోళ్ళ కాళ్ళు మొక్కుతారా, ఎవరి కాళ్ళ కింద నీళ్లు మీద పోసుకుంటారా అనేది మీ ఇష్టం. మీకు అంత బాగా ఉంటే పోయి నరేంద్ర మోడీ గారి కాళ్ళు మొక్కి మీరు ప్రక్షాళన చేసుకోండి, అంతేగాని మాకేం అవసరం?
తెలంగాణ ఉద్యమ సమయంలో రైఫిళ్లను చూసి, బందూకులను చూసి, బుల్లెట్లను చూసి kishan reddy పారిపోయారని చెప్పి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు నిజమే అంటారా?
అసలు రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నారండి తెలంగాణ ఉద్యమంలో? ఎక్కడున్నారు? తెలంగాణ వద్దన్న చంద్రబాబు నాయుడు గారి సంఖలో ఉన్నారు, అంతే కదా. రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నారు?
ఓకే
తెలంగాణను వ్యతిరేకించిన పార్టీలో ఉన్నారు. ఆయన ఇప్పుడు తెలంగాణను ఇచ్చి ఇయ్యడానికి సపోర్ట్ చేసినటువంటి పార్టీ, తెలంగాణ బిల్లు కోసం కొట్లాడిన పార్టీ, తెలంగాణలో కోసం పోరుయాత్ర చేసినటువంటి kishan reddy గారి గురించి మాట్లాడితే, తెలంగాణ కోసము ఎట్టి పరిస్థితుల్లో బిల్లు పెట్టాలని సుష్మా స్వరాజ్ లాంటి వారు ముందు పడ్డటువంటి భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడితే ఎవరు నమ్ముతారు? జనం నమ్ముతారు.
ఓకే ఓకే.
అర్హత ఉండాలి కదా దేనికైనా.